చనిపోయినటువంటి మీ యొక్క తల్లి కావచ్చు, మీ యొక్క తోటి వాళ్ళు కావచ్చు, మీ యొక్క ఇంట్లో సభ్యులు కావచ్చు, మీ యొక్క తండ్రి కావచ్చు, ఎవరైనా సరే చనిపోయిన తర్వాత మీకు కలలో కనిపిస్తున్నట్లయితే గుర్తు పెట్టుకోండి, ముఖ్యమైనటువంటి విషయము, వాళ్ళు ఈ విధంగా కలలో కనిపిస్తున్నారని చెప్పి గుంపులకి అందరికీ చెప్పుకోవటం అనేటువంటిది తప్పు. కలలను మరీ నిర్లక్ష్యంగా పట్టించుకోకపోవటం కూడా తప్పు. వాళ్ళు లేదా మీ మీద ఇష్టంతోనో అభిమానంతోనో ప్రేమతోనో కనిపించడం అనేటువంటిది జరుగుతుంది. లేకపోతే మీకు ఏదైనా కూడా సూచన ఇవ్వటం అనేటువంటి దానికోసం జరుగుతుంది. లేకపోతే వాళ్ళకి జరగాల్సినటువంటి కార్యాలు సవ్యంగా చక్కగా జరగలేదు, ఆ యొక్క కార్యాలు చక్కగా జరిపించమని చెప్పి మీకు కలలో కనిపించడం అనేటువంటి జరుగుతుంది. దీనికి మరి పరిహారం ఏమిటి అని అంటే, మరుసటి రోజు ఉదయం పూట నల్ల నువ్వులు నీళ్లు ఈ రెండు కూడా కలిపి తులసికి నీళ్లు పోయటం, రెండు కూడా కలిపినటువంటివి. తర్వాత వాళ్ళ పేరున ఏదైనా ఒక బ్రాహ్మణుడు కానీ దేవాలయంలో కానీ అన్నదానం వంటివి చేయటం అనేటువంటి చేయండి. కాస్త వాళ్ళకి ఉపశమనం అనేది లభించి సంతోషపడతారు. వీటితో పాటుగా ఓం పితృదేవాయ నమః అనబడేటువంటి యొక్క జపం ఒక 11 సార్లు చెయ్యండి.